అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఇటీవల వైసీపీ నుంచి టీడీపీలో చేరిన పలువురు నేతలు స్పీకర్ అయ్యన్నపాత్రుడుని మర్యాదపూర్వకంగా కలిశారు. వీరు టీడీపీలో చేరినప్పుడు అయ్యన్న లండన్ పర్యటనలో ఉండటంతో కలవలేకపోయారు. అయ్యన్నపాత్రుడిని కలిసిన వారిలో నర్సీపట్నం మున్సిపాలిటీ మాజీ చైర్మన్ ఆదిలక్ష్మి, మాజీ వైస్ చైర్మన్ కొలుసు నరసింహమూర్తి, జి నాగేశ్వరరావు తదితరులు ఉన్నారు.
ఉదాహరణ చెప్తున్నాను నేను. అలాగే నర్సీపట్నం టౌన్ కూడా బొడ్డుపల్లి, బలిఘట్టం, నర్సీపట్నం ఈ మూడు కలిపి మున్సిపాలిటీ అయింది, మీ అందరికీ తెలుసు. ఇవాళ నర్సీపట్నం స్టేడియంలో ఏర్పాటు చేస్తున్నాం. అది సక్సెస్ఫుల్గా అందరూ బ్రహ్మాండంగా చూసి.
హలో.